Bioseed, bioseed, bioseed. రైతు సోదరులందరూ కూడా నమస్కారం అండి. నా పేరు సత్యప్రసాద్. శ్రీరామ్ బయోసీడ్ జెనెటిక్స్ తరఫున నేను ఏరియా మేనేజర్గా పనిచేస్తున్నాను. కాబట్టి ఇక్కడ మన శ్రీరామ్ బయోసీడ్ జెనెటిక్స్ సంబంధించిన బయోసీడ్ సంబంధించినటువంటి ఒక mirchi ప్రదర్శన క్షేత్రానికి ఇచ్చేసిన రైతు సోదరులందరూ కూడా నమస్కారం అండి. అందరికీ స్వాగతం, సుస్వాగతం కంపెనీ తరఫున. ఇక్కడ మీరు చూసేది ఏంటంటే శ్రీరామ్ బయోసీడ్ జెనెటిక్స్ బయోసీడ్ Yamini అనేటువంటి ప్రోడక్ట్ని మీరు చూస్తూ ఉన్నారండి. ఇది ఈ యొక్క mirchi పంట మీరు ఎలా ఉందన్నటువంటి మీరు చూడండి ఒకసారి. ఇది దీనికి సంబంధించి మన బయోసీడ్ కంపెనీ కోసం చూసుకున్నట్టయితే కనుక బయోసీడ్ అనేటువంటిది అతిపెద్ద సంస్థ. మనకేంటంటే మన భారతదేశంలోనే కాకుండా మిగిలిన దేశాల్లో కూడా mirchi కానివ్వండి, వంగడాలన్నీ కూడా మనం సప్లై చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా మన కొన్ని దేశాల్లో చేస్తున్నారు కాబట్టి ఇండియన్ మల్టీనేషనల్ అని చెప్పుకోవచ్చు. ఇది DCM Sriram group చెందిన ఒక సంస్థ అండి. ఇది దీని యొక్క టర్న్ ఓవర్ ఒక 500 కోట్ల పైగా మన విత్తనాల ద్వారా మనం వ్యాపారం చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ విత్తనాలు ఎంత నాణ్యతతో కూడినాయి అని చెప్పేసి మీకు ఈ యొక్క సంస్థ ఎప్పుడు కూడా అహర్నిశలు కృషి చేయడం, mirchi వచ్చినా ప్రతి వచ్చినా, అదేవిధంగా మొక్కజొన్న వచ్చినా కానీ, కూరగాయలు వచ్చినా కానీ, ఏది వచ్చినా కానీ R&D అంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ దాని ద్వారానే మనకి రైతుకి అందజేయడం జరుగుద్ది. మనకి అక్కడి నుంచి మనకు వచ్చి రైతు ప్రయోగాత్మకంగా దాదాపు 2 సంవత్సరాలు ప్రయోగాత్మకంగా చూసిన తర్వాత రైతుకి మనం ఇవ్వడం జరుగుద్ది. రైతు వచ్చిన తర్వాత అప్పుడు కూడా ఒక సంవత్సరం ప్రయత్నించి ఇది మనం ఈ యొక్క మీరు చూస్తున్న పంట Yamini అండి. ఇది బయోసీడ్ Yamini మీకు దాదాపుగా 2-3 సంవత్సరాల క్రితం వచ్చిందండి. లాస్ట్ ఇయర్ కూడా కొంతవరకు ఇచ్చాము. ఈ సంవత్సరం దాదాపుగా 100 కేజీల వరకు కూడా అన్ని గుంటూరు, కృష్ణా జిల్లాలు అమ్మాము. ఈ అమ్మిన ప్రతి చోట కూడా మనకి ఏంటంటే మంచి రిజల్ట్ వస్తుంది. 90-95% అనేటువంటి రైతులు అనేది కూడా ఈ యొక్క Yamini అనేటువంటి పంట చాలా బాగుందండి. మాకు సన్న రకాల్లో అత్యధికంగా మనకి మంచి రకంగా మనం మీరు కంపెనీ వాళ్ళు బయోసీడ్ కంపెనీ వాళ్ళు ఇచ్చారని చెప్పేసి అనడం జరుగుతుంది. మీరు కూడా చూస్తున్నారు ఇప్పుడు ఇక్కడ అత్యధికంగా చిక్కనైన కాపు అండి. దీనికి ఉన్న చిక్కనైన కాపు, అదే కాకుండా మనకి బుషీ టైపు, పూర్తిగా బుషీ టైప్లో వచ్చేస్తుంది చెట్టు కూడా. ఎంతైనా సరే పక్క కొమ్మలు కూడా బాగా విస్తరిస్తాయి కాబట్టి అదే కాకుండా సాగుతూ కూడా మన చెట్టు కూడా మంచి హైట్ ఉంటుంది కాబట్టి ఈ పక్కకే సాగుతుంది, పైకి సాగుతుంది. పైన తంతులు తంతులుగా మనకి ఏంటంటే మనకి పైన ఉన్నది పింది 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 తర్వాత కిందేమో కాయ మనకి ఎలా సెట్టింగ్ బ్రహ్మాండంగా అవుద్ది. కాబట్టి ఈ యొక్క Yamini బయోసీడ్ Yamini అనేటువంటిది మనకి పూర్తిగా సన్న రకంలో ప్రతి రైతు కూడా వేసుకోదగ్గ విత్తనం అండి. ఇది మీరు చూస్తూ ఉన్నారు, తెగులు కూడా బాగా తట్టుకుంటుంది. ఇక్కడ మన రంగు కూడా, రంగు చూసుకుంటే కనుక చాలా బ్రహ్మాండమైన రంగు అత్యధికంగా ఉంటుంది మనకి. అదేవిధంగా మనకి యొక్క ఘాటు పర్సెంట్ కూడా అత్యధికంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క మీరు అమ్మేటప్పుడు మన తేజ సెగ్మెంట్లోనే పోతుంది. మనకి అమ్మేటప్పుడు ఏ విధమైన ఇబ్బంది లేదు. ఆ రేటు ఎటువంటి రేటు తేజాలకు పడుతుందో మనకి ఈ యొక్క బయోసీడ్ Yamini కూడా అదే రేటు అనేటువంటి మనకు పడుతుంది. కాబట్టి మీరు ఏమాత్రం అనుమానం అవసరం లేదండి. చూడండి, ఇక్కడ మనం చూస్తున్నాం కాయ సైజు కూడా మనకి పెద్ద పెద్ద సైజు అండి. దీంట్లో ఉండేది మీకు దాదాపు 80 నుంచి 100 గింజలు ఉండడం వల్ల ఏంటంటే మనకి 2-3 క్వింటాలు అదనంగా వేరే పెద్ద కంపెనీలతో పోల్చుకున్నా కానీ ఎక్కువ అవుతుందండి. ఇది మన రైతులు చెప్పిన మాట. ఇదంతా కూడా ఈ తంతులు తంతులుగా రావడం ఒకటండి, బుషీగా రావడం కానివ్వండి, మంచి రంగు ఉండడం కానివ్వండి, అదేవిధంగా గింజల శాతం ఎక్కువగా ఉండి మనకి వెయిట్ ఎక్కువ రావడం అనేటువంటిది బయోసీడ్ యామినిలో మనకు ప్రధానంగా చూసే లక్షణాలండి ఇవి. మీరు చూస్తూ ఉన్నారు. తర్వాత తెగులు తట్టుకోవడం, రైతు చక్కగా చేసుకుంటే కనుక ఎంత చేసుకుంటే అంతనటువంటిది మనకి యొక్క ఫలితం అనేటువంటిది ఈ యొక్క బయోసీడ్ Yamini ద్వారా మనకి రైతుకు ప్రయోజనం కలుగుద్ది. అదేవిధంగా ఎక్కువ దిగుబడి అనేటువంటిది రావాలి అనుకుంటే కనుక మనకి మంచి సస్యరక్షణ చర్యలు మనం పాటించుకుని ముందుకు పోతే కనుక దీని నుంచి మంచి లాభాలు పొంది రైతులందరూ కూడా 25-30 క్వింటాలు తేలిగ్గా 35 క్వింటాలు కూడా వచ్చే చేలు ఉన్నాయండి. మరి ఇది ఎంత వస్తున్నటువంటి మీరే చెప్పాలి. దాదాపుగా ఫస్ట్ కోత ఎప్పటి వరకు వచ్చిన వాళ్ళు అంటే 20 క్వింటాల వరకు కూడా కోసిన రైతు సోదరులు ఉన్నారు కొంతమంది. ఇదే విధంగా మన ప్రసాద్ గారు ఇక్కడ మెర్లపాలెం చేలో ఉన్నామండి. మన కె ప్రసాద్ గారు ఈ 2.5 ఎకరాలకు సాగు చేశారు కాబట్టి ఆ ప్రసాద్ గారిది అభిప్రాయాలు కూడా అడుగుదామండి. ఆయన ఏ విధంగా సాగు చేశారు, ఎంత బాగా పంట ఎలా తీయగలిగారు, గత సంవత్సరం ఏ ఏ పంట వేశారు, ఇప్పుడు మనకి యొక్క బయోసీడ్ Yamini ద్వారా అతనికి వచ్చే ప్రయోజనాలు ఏంటి, ఎలా అనిపిస్తుంది ఆయనకి అనేటువంటిది ఒక ఆయన మాటలోనే విందాం. నమస్కారం ప్రసాద్ గారు.
నమస్కారం అండి. పేరు కూరాకు ప్రసాద్ అండి. మాది ఆర్లపాడు అండి. మాకు నర్సరీ ఉందండి, వ్యవసాయం చేస్తాం, రెండు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ ఈ బయోసీడ్ వాళ్ళది ఫీల్డ్ ఉందని వత్సవాయి నరేష్ గారు ఫోన్ చేశారు, కొంజర్లో ఉందని. కొంజర్లో వెళ్ళాను సార్, నేను మొన్న ఇద్దరు వెళ్ళాం. అక్కడ చూసాము. చూస్తే మాకు 10 ఎకరాలకు కావాలని చెప్పి 10 ఎకరాలకి విత్తనాలు ఇచ్చారండి. మా అన్నయ్య ఒక 3 ఎకరాలు వేసాడు, నేను ఒక 3 ఎకరాలు, అట్లా ఎకరం ఎకరం వాళ్ళకి ఇచ్చేసాము. ఈల్డింగ్ బాగుందండి, నల్లిని తట్టుకుంటుంది, పూత కూడా డ్రాప్ కాలేదండి. అప్పుడు ఫస్ట్లో వర్షాలకి కింద చాలా చేలల్లో కింద ఫ్లవరింగ్ మొత్తం డ్రాప్ అయ్యి పూత మొత్తం పండుపోతే రాలిపోయిందండి. కానీ Yamini విత్తనం తట్టుకుందని చెప్పాలి, నల్లిని కూడా తట్టుకుంది. తూకాలు కూడా బాగానే వస్తున్నాయి సార్, కోసారు మా ఫ్రెండ్స్ చెబుతున్నారు, తూకాలు కూడా బాగానే వస్తున్నాయి చెబుతున్నారు. కాయ మార్కెట్లో కూడా మంచి రంగు ఉంది. ఇంత మంచి విత్తనం ఇచ్చినందుకు కంపెనీ వారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ధన్యవాదాలండి ప్రసాద్ గారు. మరి కె ప్రసాద్ గారు మరి ఇక్కడ ఆర్లపాడు గ్రామం నుంచి ఇక్కడ మెర్లపాలెంలో మనకి యొక్క ప్రదర్శన క్షేత్రంలో నివసించినందుకు మనకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆయన చెప్పారు, ఆయన మాటలోనే చెప్పారండి, గత సంవత్సరం చూశారు, ఈ సంవత్సరం అనేటువంటిది ఆయన వేశారు. చూసిన ప్రతిసారి కూడా ఇది వాస్తవం అండి. మన గుంటూరులో కానీ ఎక్కడ కానీ ఏ ఊర్లో పడినా ఆ ఊరు రైతు సోదరులందరూ కూడా వేసుకున్నారండి. 90% అనేటువంటి యామినితో కప్పబడి ఉంది. ఇప్పుడు మనం గుంటూరు జిల్లాలో చూసుకుంటే చాలా గ్రామాలు అనేటువంటిది మనకి Yamini మీరు బాగా పేరుంది. మీరు ఏమాత్రం డోకా లేకుండా మనకి యొక్క మన ప్రసాద్ గారు చెప్పినట్టుగా క్వాలిటీ ఉందండి, తూకం వస్తుంది, రంగు బాగుంది, మార్కెట్లో ఏ ఇబ్బంది లేదు, మనకి ఘాటు పర్సెంట్ కూడా బాగుంటుంది. కాబట్టి మనకి చాలా ఆమోదయోగ్యంగా మనకి ఈ యొక్క పంట ఈ యొక్క బయోసీడ్ Yamini ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా వేసుకుని మీరు ఏదైనా డౌట్లు కానివ్వండి, ఏదైనా సంప్రదించాలనుకుంటే కనుక కింద దిగువపడిన నెంబర్కి మేము ఇస్తున్నామండి, ఆ నెంబర్కి మీరు సంప్రదించగలరండి. Thank you very much అండి.